హైదరాబాద్ మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా రాగిడి లక్ష్మారెడ్డి ఎన్నికైన సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఉప్పల్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి హాజరై ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ గెలుపు కోసం తీవ్రంగా కృషి చేసిన రాగిడి లక్ష్మారెడ్డికి ఎంపీగా అవకాశం ఇవ్వడం శుభపరిణామమని, భారీ మెజారిటీతో రాగిడి లక్ష్మారెడ్డిని ఎంపీగా చేస్తామని బండారి లక్ష్మారెడ్డి హామీ ఇచ్చారు. అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గం మల్కాజ్గిరి నుంచి బీఆర్ఎస్ పార్టీ ఎంపీగా అవకాశం కల్పించిన కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులకు రాగిడి లక్ష్మారెడ్డి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు ప్రభుదాస్, దేవేందర్ రెడ్డి, పార్టీ నాయకులు బన్నాల ప్రవీణ్, అరటికాయల భాస్కర్, ఆకుల మహేందర్ పాల్గొన్నారు.
ఈరోజు కేసీఆర్ గారు నన్ను ఆశీర్వదించి నా మీద ఎంతో నమ్మకంతో మల్కాజ్గిరి పార్లమెంటు టికెట్ నాకు ఇవ్వడాన్ని నిజంగా కేసీఆర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే కేటీఆర్ గారికి, హరీష్ గారికి, వారందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి, నా టికెట్ విషయంలో నా గురించి వీరందరూ కూడా నాకు సపోర్ట్ చేసి నన్ను ఇక్కడ ఎంపీ క్యాండిడేట్గా నన్ను రికమెండ్ చేసినందుకు ప్రతి ఒక్కరికి నాకు ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా మిత్రులారా, మనం పోయినసారి ఎలక్షన్లలో, ఎమ్మెల్యే ఎలక్షన్లలో మా కార్పొరేటర్లు అందరూ కూడా మన దగ్గరనే కాకుండా, మన ఉప్పల్ కాన్స్టిట్యున్సీ కాకుండా లక్ష్మణ్ గెలిపించిన వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. వాళ్ళందరూ కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళందరూ కూడా లక్ష్మణుని ఎలాగైతే అన్నా తమ్ముళ్ళ దీవించిరో అందరూ కూడా నన్ను కూడా వాళ్ళ అన్నా తమ్ముళ్ళ దీవిస్తారని చెప్పి నేను మీ అందరికి తెలియజేస్తున్నా. వారికి కూడా మిత్రులందరూ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, లక్ష్మణ ఎట్లయితే మీ
భారీ మెజార్టీ వచ్చింది, 3.5 లక్షల మెజార్టీ పైన వచ్చింది. కాబట్టి మా గెలుపు ఈజీ అవుతుంది అనేది దీన్ని బట్టి చెప్పొచ్చు మేము. కాబట్టి మేము అందరం కూడా హార్డ్ వర్క్ చేస్తామన్నా, హార్డ్ వర్క్ చేసి నిన్ను గెలిపించే బాధ్యత మాది. మీ అందరు భుజాలు వేసుకుంటాం మేము. ఎందుకంటే లాస్ట్ 10 ఏళ్లలో మీ అందరు తెలుసు, అప్పుడు ఎట్లుండే తెలంగాణ, ఎట్లుండే తెలంగాణ వచ్చినాక ఎట్లయింది అనేది అందరికీ తెలుసు. కాబట్టి అందరు ఈ రోజుల సిటీలో అందరు తెలిసింది కాబట్టి భారీ మెజార్టీతో గెలిపించిండ్రు. సరే, గవర్నమెంట్ పోయినా కూడా ఇప్పుడు మాత్రము ఈ డెవలప్మెంట్ వేరే ఎవరు చేయరనేది మీకు అందరు కూడా ఐడియా ఉంది. కాబట్టి అందరు కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తారని చెప్పి కోరుకుంటున్నాను నేను. కూడా మన వైపు మొగ్గు చూపుతారు, తప్పకుండా మనకు ఓటేసి రాగిడి లక్ష్మారెడ్డి అని యాజ్ ఏ ఎంపీగా గెలిపిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకా పోతే మా దిక్కించి మా మహిళా కార్యకర్తలు కానీ, మా మెయిన్ కార్యకర్తలు కానీ, మీ అందరు కూడా నీకు ఎలక్షన్ అయిపోయేదాకా మేము నిద్రపోకుండా పనిచేసే బాధ్యత మాదన్న. అందరూ కూడా మా భుజాల మీద, నేను ఒక్కనే కాదు, వాళ్ళందరూ కూడా నాకు ఎంత హానెస్ట్గా పనిచేసారంటే మీరు కూడా నాకు తెలుసా మీరు ఎంత మంచిగా పనిచేసారనేది నాకు ఐడియా ఉంది.